రాత్రి పడుకునే ముందు 1 రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీ కష్టాలు తీరి ఇంట్లో వద్దన్నా డబ్బే డబ్బు. రాత్రి పడుకునే ముందు 1 రూపాయి బిళ్ళను ఈ ప్రదేశంలో పెట్టి చూడండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు కోటేశ్వరులు అవడం ఖచ్చితంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అనేక రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. వాటి నుండి ఎలా బయటపడాలో అర్థం కాక చాలా మంది సతమతమవుతూ ఉంటారు. మీకు సమస్యలు గాని కష్టాలు గాని ఎక్కువగా ఉన్నట్లయితే ఈ 1 రూపాయి బిళ్ళ పరిహారం మీరు చేసుకోవడం వల్ల మీకు ఉండే ఆర్థిక కష్టాలన్నీ ఖచ్చితంగా తీరిపోతాయని శాస్త్రం మనకు చెబుతుంది. 1 రూపాయి బిళ్ళతో ఏ పరిహారం చేసుకుంటే మన సమస్యలు ఇట్టే తీరిపోతాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ పరిహారం మీరు చేయడం వల్ల మీకు ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఎవరికైతే ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయో, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నాయని బాధపడుతున్నారో అలాంటి వాళ్లకు ఈ పరిహారం అనేది చక్కగా సిద్ధింపబడుతుంది అని చెప్పుకోవచ్చు. అసలు మీరు రూపాయి బిళ్ళతో ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. 1 రూపాయి బిళ్ళ, ఇంకా ఒక గ్లాసు నీళ్లు కావాలి. అది ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, రాగి గ్లాస్ కానీ వెండి గ్లాస్ కానీ ప్లాస్టిక్ది కానీ మీ దగ్గర ఎటువంటి గ్లాసులు ఉంటే ఆ గ్లాసు ఏదైనా సరే దానితో ఒక గ్లాసు నీళ్లను తీసుకోవాలి. ఈ పరిహారాన్ని రాత్రి మాత్రమే చేయాల్సి ఉంటుంది. అంటే మీరు పడుకుంటారు కదా, ఆ సమయంలో మీరు చేసుకోవడం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్నీ తప్పకుండా తీరుతాయి. అంతే కాకుండా మీ ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా మీ మాట వింటారు. మీకు రాజయోగం కలుగుతుంది, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే మీకున్న అనేక రకాల సమస్యల నుంచి మీరు సులభంగా బయటపడగలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని సిద్ధ శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ పరిహారాన్ని చేసి చాలామంది దీని ఫలితాన్ని పొందారని సిద్ధ శాస్త్రం చెబుతుంది. ఈ పరిహారం అనేది కంటిన్యూగా 11 రోజుల పాటు చేయాలి అని గుర్తుపెట్టుకోండి. 11 రోజుల పాటు అంటే మీరు మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా కంటిన్యూగా చేసుకోవడం వల్ల మీకు ఉండే డబ్బు సమస్యలు అనేవి సులభంగా తీరిపోతాయి. మీరు వ్యాపారం చేస్తున్నారా, ఆ వ్యాపారంలో ఉండే ఆటంకాలు నుండి కూడా మీరు సులభంగా బయటపడతారు. అంతేకాకుండా మీ ఇంట్లో మీ మాటకు విలువ ఇవ్వాలన్నా, అలాగే సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు కావాలన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలి అని అనుకునే వారందరూ ఈ పరిహారాన్ని పాటించవచ్చు. మీ ప్రతి సమస్యకు కూడా సమాధానం తెచ్చిపెట్టే ఈ 1 రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా వరకు కూడా సిద్ధింపబడుతుంది. నమ్మకంతో చేసే ఏ పరిహారమైనా సరే మీకు మంచి ఫలితాలను ఇస్తాయని గుర్తుంచుకోండి. దీనికంటూ వారాలు, తిథులు ఏమీ అవసరం లేదు. కంటిన్యూగా మనం 11 రోజుల పాటు చేసుకోవాలి. ఈ పరిహారాన్ని ఆడవాళ్లు కానీ మగవాళ్లు కానీ ఎవరైనా సరే చేసుకోవచ్చు. కాకపోతే 11 రోజులు పాటు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుంది అని సిద్ధ శాస్త్రం చెబుతుంది. ఆడవారు నెలసరి సమయంలో ఈ పరిహారాన్ని చేయకూడదు అని గుర్తుంచుకోండి. ఈ పరిహారాన్ని 11 రోజుల పాటు కంటిన్యూగా చేయడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు, కుటుంబ కలహాలు ఖచ్చితంగా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఆకస్మిక ధన లాభం కలిగే మార్గాలని మీకు చూపటానికి, ఒకవేళ మీరు వ్యాపారం చేస్తున్న షాపులో లాస్ వచ్చినా వాటి నుండి బయటపడడానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఖచ్చితంగా మీకు సిద్ధింపబడుతుందని శాస్త్రం చెబుతుంది. మీకు ఉన్న ఏ సమస్య అయినా సరే వాటి నుండి మీరు సులభంగా బయటపడతారని చెప్పుకోవచ్చు. అంత అద్భుతంగా ఈ యొక్క పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుంది. కానీ ఈ పరిహారాన్ని కేవలం రాత్రి వేళలో మాత్రమే చేసుకుంటే ఇది బాగా సిద్ధింపబడుతుంది అని గుర్తుపెట్టుకోండి. కంటిన్యూగా ఈ పరిహారాన్ని వారం రోజులు చేసిన తర్వాత మీకే తెలుస్తుంది, కాస్త ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఒక రోజు, 2 రోజులు చేస్తే ఫలితం రాదు. ఒకవేళ మీరు మధ్యలో ఆపవలసి వస్తే కనుక ఈ పరిహారాన్ని మీరు చేయకండి. 11 రోజులు మేము కంటిన్యూగా చేసుకోగలుగుతాము అనుకునే వారు మాత్రమే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఏ సమస్య అయితే మీకు తీరిపోవాలని బలంగా మనసులో కోరుకొని మీరు ఈ పరిహారం చేసుకోవాలనుకుంటున్నారో దాని నుండి మీరు సులభంగా 100కి 100% బయటపడడం జరుగుతుంది. ఆ సమస్యకు మీకు ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా రూపాయి కాయిన్తో మాత్రమే చేయాలి. వేరే కాయిన్స్తో చేస్తే ఫలితం అనేది మీకు ఉండదని గుర్తుపెట్టుకోండి. రాత్రి మీరు పడుకునే ముందు ఈ రోజు మొదలు పెట్టాలి అనుకుంటే ఆ రోజు నుండే మీరు చేసుకోండి. ఒక రూపాయి బిళ్ళని తీసుకుని అలాగే ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్లో నీళ్లు తీసుకోవాలి. ఆ నీళ్లు ఏవి అయినా పర్వాలేదు, మన ఇంట్లో ఉండే నీళ్లు అయినా సరే తీసుకోవచ్చు. నీళ్లతో మనకు ఎంత ఉపయోగం ఉంటుందో మన అందరికీ తెలిసిందే కదా. అలాంటి నీటితో చేసిన పరిహారం కూడా అంతే అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అందుకే పవిత్రమైన నీటితో చేసిన పరిహారం ఏదైనా సరే తప్పకుండా సిద్ధిస్తుంది. అలాగే 100కి 100% మీకు ఫలితాన్ని అయితే తెచ్చి పెడతాయి. మీరు రాత్రి పూట పడుకుంటారు అనుకుంటున్నచ్చి టైంలో 1 రూపాయి బిళ్ళను మీ కుడి చేతిలో చక్కగా పట్టుకోండి. ముందుగా ఒక గ్లాస్తో నీళ్లను మీరు పడుకునే మంచం కింద భాగంలో ముందే పెట్టుకోండి. అలా పెట్టుకున్న తరువాత రూపాయి బిళ్ళను కుడి చేతిలో పట్టుకుని ఆ రూపాయి బిళ్ళను మీ తల చుట్టూ తిప్పేసి ఆ రూపాయి బిళ్ళను మీరు మంచం కింద పెట్టిన గ్లాసు నీళ్లలో వేసేయండి. వేసేసిన అనంతరం ఆ నీటిని మన తలపై భాగంలో పెట్టుకోవాలి. ఇలా కంటిన్యూగా 11 రోజులు పాటు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి. తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసుకుని చెట్టు మొదల్లో పోసేసి ఆ రూపాయి బిళ్లను ఎవరికైనా దానంగా ఇవ్వండి. ప్రతిరోజు రూపాయి బిళ్లను తప్పనిసరిగా మార్చాలి. అలాగే నీటిని కూడా మార్చాలి. మీ తల చుట్టూ 7 సార్లు తిప్పకొని ఆ రూపాయి బిళ్లను గ్లాసులో ఉన్న నీటిలో వేసి మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య నుండి మీరు బయటపడాలని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలా చేయడం ద్వారా ఖచ్చితంగా ఆ సమస్య నుండి మీరు బయటికి రాగలుగుతారు. ఇలా సంకల్పం చెప్పుకున్న తర్వాత అమ్మవారి నామాన్ని పఠించండి. అమ్మవారి బీజాక్షరి మంత్రం ఏదైనా పర్వాలేదు. ఓం శ్రీ మహాలక్ష్మి దేవ్యై నమః లేదా ఓం శ్రీ లక్ష్మి అయి నమః. ఇలా మీరు అమ్మవారి మంత్రాన్ని 21 సార్లు జపించి ఆ రూపాయి బిళ్లను నీటిలో వేసుకుని మీకున్న సమస్యని చెప్పుకోండి. ఈ పరిహారం చేసిన తెల్లవారిన తర్వాత ఆ నీటిని తీసి పచ్చని మొక్కలో పోసి ఆ రూపాయి బిళ్లను పేదవారికి దానంగా ఇవ్వాలి. ఇలా 11 రోజులు పాటు ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకున్న సమస్య నుండి మీరు బయట పడగలుగుతారని శాస్త్రం చెబుతుంది. ఏవైనా పరిహారాలు నమ్మకంతో చేస్తేనే మీకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయని గుర్తుంచుకోండి. మేము చెప్పిన విధంగా 1 రూపాయి బిళ్లతో ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఆ లక్ష్మీ అమ్మవారి అనుగ్రహంతో వారం రోజుల్లోనే మీకు ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.